అందరికీ నమస్తే. మేము అంతకుముందు పెట్టిన చూసారు కదా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి సన్న పూస, వెంట్రుక పూస అంటాం దాన్ని. సన్న పూస ఎలా తీయాలి ఏంటి అనేది చూపిస్తాను. ముందుగా కళాయి పెట్టుకున్నానండి, ఆయిల్ పోసుకుంటున్నాను నేను. మాకు పెద్ద కళాయిలు ఉన్నాయి కాబట్టి ఆయిల్ కళాయిలు పెట్టి పోసుకుంటున్నాం. మీరు ఇంట్లో చిన్న కళాయిల్లో పెట్టుకోవచ్చండి. చిన్న కళాయిల్లో కూడా సేమ్ ఇంతే చేసుకోవచ్చు ప్రాసెస్. ఆయిల్ పెట్టుకున్నా కదండి, ఇప్పుడు వచ్చేసి పిండి కలుపుకుంటున్నా. కూర్చొని కలుపుకోవట్లా, నిల్చొని చూపిస్తున్నా. పిండి కూడా బియ్య పిండి అండి, అదే వరి పిండి అంటాం కదా, వరి పిండి అండి. చూడండి వరిపిండి 2 డబ్బాలు వరిపిండికి ఓ డబ్బా శనగపిండి తీసుకోవాలి. చూసారు కదండి, 2 డబ్బాలు వరిపిండికి ఒక డబ్బా శనగపిండి తీసుకోవాలి. ఒకవేళ ఒక వరిపిండి ఎక్కువ కావాలంటే వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు మీరు. దీంట్లో ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మనం సరిపడంత పిండికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఎంత పట్టిద్దో మీరు క్వాంటిటీ ఎంత తీసుకుంటారు పిండికి దానికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఎల్లో కలర్ వేయాలండి ఇందులో. ఎల్లో కలర్ వేసేసి కలుపుకోవాలి ఇప్పుడు వాటర్ పోసి. ఇంకా దీంట్లో వాము ఏమి వేసుకోకూడదండి. వెంట్రుక పూస అంటే చాలా సన్నగా ఉండిద్ది కాబట్టి అది వాము దిగదు మళ్ళీ వాము వేస్తే, కాబట్టి వాము వేసుకోకూడదు. ఒకవేళ వాము వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే వాము మిక్సీ పట్టుకోండి, మిక్సీ పట్టుకొని జల్లించుకోండి. మేము ఆల్రెడీ వరిపిండి శనగపిండి కూడా జల్లించుకున్నామండి. మీరు కూడా ఇంట్లో జల్లించుకోండి. ఎందుకంటే ఏమైనా నలకలు ఉంటే అడ్డం పడకుండా ఉంటాయి అన్నమాట. ఏదైనా ఒక్కోసారి ఉండలుగా నలకలుగా ఉంటాయి కాబట్టి అవి అడ్డం పడకుండా ఉంటాయి. జల్లించుకొని వేసుకోండి పిండి కూడా. నేను 2 చేతులతో కలపడం అలవాటు అండి నాకు. పిండి ఎప్పుడు ఇలానే కలిపేస్తాను. ఇట్లా ఎల్లో కలర్ వేసుకొని ఇలా 2 చేతులతో పిండి మొత్తం శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట.
చూసారండి, ఆయిల్ ఫుల్గా కాకొచ్చేసింది మనకి. పిండి కలిపి పెట్టేసుకున్నా. ఇదిగో సన్న బెజ్జాల బిళ్ళ చూసారు కదా, సన్న పూస కంటే ఇదనమాట. బెజ్జాలు సన్నగా ఉన్నది. మా దగ్గర అయితే ఇట్లా పెద్ద మారి ఉండిద్దండి. మీకు ఇంట్లో మామూలుగా చిన్న చక్రాలు గొట్టాలు ఉంటాయి కదా, దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. బిళ్ళ సేమ్ అలాంటిదే కావాలి దీనికి. అలాంటి బిళ్ళ అయితే ఇంకప్పుడు వెంట్రుక పూస చిన్న చిన్న వాటిల్లో అయినా పెట్టుకోవచ్చు అనమాట. చిన్న గిద్దలతోటైనా పెట్టి తీయొచ్చు అనమాట. మీరు ఇంట్లో ఏం చేస్తారంటే ఇట్లా ఇవి తీయాలంటే మాకు ఇది కొంచెం కష్టంగానే ఉండిద్దండి. మాకు రోజు అలవాటు కాబట్టి ఏముండదు. మీరు ఇంట్లో శనగ నూనె మాత్రం పెట్టుకోవద్దండి దీనికి. శనగ నూనె పెట్టుకుంటే పొంగిపోతుంది. శనగ నూనె అస్సలు పెట్టుకోవద్దు. ఇంక వేరే ఏ ఆయిల్ అయినా పర్లేదు, శనగ నూనె అయితే పొంగి పూసంతా కింద పోతుంది. ఇలా తీసేసుకోవాలండి. ఎక్కువసేపు ఏగే పని లేదు, వెంటనే ఏగుతాయి వెంట్రుక పూస అంటే. ఎక్కువసేపు అస్సలు ఏగే పని లేదు, వెంటనే ఏగేస్తాయి అన్నమాట. చూసారు కదా, మళ్ళీ గిద్ద తీసేసి వెంటనే పిండి పెట్టుకొని మళ్ళీ తిప్పుకోవాలి సేమ్ అలానే. నాకు అలవాటు అయిపోయిందండి ఈ పెద్ద గిద్దతోటి. మీకు ఇంట్లో చిన్న గిద్దలతో ఉంటే తీసేసుకోండి. అట్లా ఎల్లో కలర్గా రావాలి పూస అంటే ఎల్లో కలర్ వేసి పిండి కలుపుకోవాలి. ఇంకేం వేసే పని లేదు. ఉప్పు, శనగపిండి, బియ్యపిండి, కలరు, ఇంకేం వేసే అక్కర్లేదు. చూసారు కదండి, పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. అలా పిండి మొత్తం అయిపోయేదాకా సేమ్ అలానే ప్రాసెస్. చక్రాల గిద్దలో అయినా తీసేయచ్చు. చక్రాల గొట్టాలు ఉంటాయి కదండి మీకు ఇంట్లో, అవి దాంతోటైనా అట్లాంటి సన్నపూస బెజ్జాలు బిళ్ళ ఉంటే తీసుకొని చేసేసుకోవచ్చు. చూసారా ఎలా వచ్చిందో.
అండి అయిపోవచ్చింది. పూస మొత్తం అయిపోయేదాకా చూస్తే మీకు చాలా లేట్ ప్రాసెస్ అయిద్దని నేను లాస్ట్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఓకే చేస్తానండి. కట్ చూసారు కదండి, లాస్ట్ గిద్ద అయిపోయింది. ఇప్పుడు అయిపోయిందండి. ఇంక ఇది ఒక్కరు తీసేస్తే అయిపోతుంది. మీరు ఇంట్లో కూడా సేమ్ ఇలానే చేసేసుకోండి. సన్నపూస బిళ్ళ కానీ లేకపోయినా బజార్లో అయినా దొరుకుతాయండి. సన్నపూస బిళ్ళలు తెచ్చుకోండి. స్టీల్ షాపుల్లో గిద్దలు అమ్మే కాడ అలాంటి చోట దొరుకుతాయి మీకు. బాగా వేగాలి కొంచెం, కాక తక్కువలో వేసాను నేను. ఇది మేము పొట్టు పొయ్యి మీద చేస్తున్నామండి. మీరైతే మామూలుగా ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద చేసుకోవచ్చు. మాకు ఇక్కడ పొట్టు పొయ్యి మీద పొట్టు పొయ్యి ఉంది. స్వీట్ షాపులకి ఇస్తాం కదండి మేము, అందుకని పొట్టు పొయ్యి మీద చేస్తున్నాము. పొట్టు పొయ్యి మీదే చేస్తాం మేము. ఇది పొట్టు పొయ్యి అంటారు దీన్ని, చిత్రిక పొట్టు పొయ్యి అంటాం దీన్ని అనమాట. ఇట్లా వేగేసిందండి, అయిపోయింది. ఇంక ఇప్పుడు గార్నిష్ చేసుకొని చూసుకుందామండి. కొంచెం కరివేపాకు వేద్దాము. కరివేపాకు వేసుకుందామండి. ఓకేనండి, అయిపోయింది. చూసారు కదండి, ఇది సన్న పూస వెంట్రుక పూస తయారీ విధానం. మళ్ళీ ఇంకోసారి చెప్తానండి. దీనికి వరిపిండి, శనగపిండి, ఎల్లో కలర్ వాడి మామూలుగా పిండి కలుపుకోవాలి. 2 డబ్బాలు వరిపిండికి ఒక డబ్బా శనగపిండి వేసి పిండి కలుపుకొని అలా సన్న పూస బిళ్ళలో పెట్టుకొని గిద్దతో తిప్పుకుంటే వెంట్రుక పూస రెడీ అయిపోతుంది అనమాట. ఇలా అన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మేము చాలా కష్టపడి పెడుతున్నాం. దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి.